Welcome to Journalist TV news. రైతు రుణమాఫీ, రైతు భరోసా, రాజీవ్ యువ వికాసం, సన్నబియ్యం ఇలా ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. బుధవారం మధిర నియోజకవర్గంలోని ఎర్రుపాలెం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి ప్రభుత్వం ఖర్చు చేసిన వివరాల రెక్కలతో సహా త్వరలో వెల్లడిస్తామన్నారు. ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే 10 ఏళ్లు పాలించిన వారు రాష్ట్రాన్ని గాలికి వదిలేశారని ఆరోపించారు. 7 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్లిపోయారని ధ్వజమెత్తారు. ఆదాయం లేకపోయినా అప్పులకు వడ్డీలు చెల్లిస్తూ మొదటి ఏడాదిలోనే పెద్ద సంఖ్యలో ప్రజల కోసం ప్రజా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. రాష్ట్రంలో 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయని, వారందరికీ 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా వైద్యం అందిస్తుందామని తెలిపారు. గతంలో పెద్ద రోగం వస్తే ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 2 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కలిగిస్తున్నామని వివరించారు.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇంద్రియ ప్రీతే తిష్టతే యజమానస్య మనోవాంఛాఫల సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.
ప్రతినిధులకి, నాయకులు అందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు ఎర్రుపాలెం మండలంలో 50 పడకల ఆసుపత్రికి సంబంధించి కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు ఇక్కడ హాస్పిటల్ కావాలని, అది కూడా 50 పడకల ఆసుపత్రి కావాలని. మండల హెడ్ క్వార్టర్లో హాస్పిటల్ లేకుండా ఉన్నటువంటి అంశం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూడా వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ దాదాపు 11,600 కోట్ల రూపాయలు వైద్య శాఖకు ఖర్చు పెట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఖర్చు పెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రతి పేద కుటుంబం కానీ మధ్యతరగతి కుటుంబం కానీ దాదాపు 90 లక్షల మంది కుటుంబాలు వైట్ రేషన్ కార్డు పొంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. 90 లక్షల కుటుంబాలకు సంబంధించి వైట్ రేషన్ కార్డు పొందినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఆ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వ ఆసుపత్రిలోనైనా లేకపోతే ఏ కార్పొరేట్ ఆసుపత్రిలోనైనా వైద్యం చేయించుకోవడానికి 10 లక్షల రూపాయలతో మన ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు ముందుకు పోతా ఉంది. అంటే ఈ రాష్ట్రంలో తెలంగాణలో పుట్టినటువంటి ఏ కుటుంబం అయినా వైద్యం కోసం ఇల్లు వాకిలి అమ్ముకోవాల్సిన దుస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఎంత పెద్ద విపత్తు వచ్చినా కుటుంబానికి 10 లక్షల రూపాయల వరకు వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి మీకు వైద్యం చేపిస్తా ఉంది. ఇది ఒక పెద్ద భరోసా. ఒక కుటుంబానికి సంవత్సరానికి 10 లక్షల రూపాయల లోపల వైద్యం చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అతిపెద్ద భరోసా ఇది. ఇది వైద్యపరంగా. అట్లాగే ఆ కుటుంబంలో పని చేసుకుంటామంటే 100 రోజుల పని ఈరోజు ముందుకు తీసుకొని పోతూ ఇంకా పెద్ద ఎత్తున కార్డులు ఇచ్చి ముందుకు పోతా ఉన్నాం. అదే కుటుంబంలో పిల్లలు చదివించుకుంటా అంటే ఆ చదివించుకోవటానికి కావాల్సిన విధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించాం.
ఇంకా Young India integrated residential schools అని కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక స్కూలుకు తగ్గకుండా ఈ సంవత్సరమే ప్రారంభోత్సవం చేశాం. ఇది దాదాపు 11,600 కోట్ల రూపాయలతో విద్య కోసం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్న వాటికి అదనంగా 11,600 కోట్ల రూపాయలతో ఇంకో పథకం తీసుకొని పోతాం. అట్లాగే ఆ కుటుంబంలో పిల్లలు చదువుకుంటా ఉంటే వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాం. ఈ 90 లక్షల కుటుంబాలకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు ద్వారా.